శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలు అనంతంగా, అద్భుతంగా, ఆధ్యాత్మిక ఉల్లాసంతో కొనసాగుతున్నాయి. భక్తుల కదలికలతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. భక్తి శ్రద్ధలతో, సంప్రదాయాలతో నిండి ఉన్న ఈ ఉత్సవాల్లో భాగంగా ఆదివారం ఉదయం ఐదవ తిరునాళ్లు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఆదివారమైన ఆడికృతిక పర్వదినం తెల్లవారుజామున నుంచే ఆలయ ప్రాంగణంలో భక్తుల రాకపోకలు పెరిగిపోయాయి. శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివారు ఈ సందర్భంగా అత్యంత వైభవంగా ఇంద్ర విమాన వాహనంపై అధిరోహించి భక్తులకు దర్శనమిచ్చారు. వేద ఘోషల మధ్య మంగళవాద్యాల నాదంతో స్వామివారి ఊరేగింపు ప్రారంభమైంది. మాడ వీధులగుండా సాగిన ఈ గ్రామోత్సవాన్ని భక్తులు ఎంతగానో ఆస్వాదించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భారీగా హాజరైన భక్తజనం తోగోవిందా గోవిందా నినాదాలతో ఆలయం మారుమోగింది. ఈ పర్వదినంలో ఆలయ అర్చకులు సంప్రదాయబద్ధంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. స్వామివారి అభిషేకం, అలంకారం, నైవేద్యం, హారతులు అన్నీ అత్యంత వైభవంగా జరిగాయి. ప్రత్యేకంగా అలంకరించిన ఇంద్ర విమాన వాహనంపై స్వామివారి ఊరేగింపు భక్తులకు చక్కని దైవదర్శనాన్ని కలిగించింది. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన భక్తుల సంఖ్య వేలల్లో చేరింది. ఈ కార్యక్రమంలో ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి ఏఏ విద్యాసాగర్ రెడ్డి, పర్యవేక్షకులు నాగభూషణం, ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, ఆలయ సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగమైన ఈ ఐదవ తిరునాళ్లు భక్తుల మనసులను గొంతెమ్ముకుని ఆధ్యాత్మిక శోభను మరింత పెంచాయి. ఇదే ముక్కంటి వార్తా విజ్ఞాపనతో శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాలపై మరిన్ని వివరాలకు కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. SPURTHI INDIA NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.